నమస్తే బాగున్నారా బాగున్నాను మరికి హైదరాపల్లి ఐకేపి సెంటర్ పాపం దాంట్లో వడ్లు అయితే హైదరాపల్లి ఐకేపి మన రూరల్ మండల హైదరాపల్లి అయితే పాపం పోషండ్రు దాదాపు మంగళవారం పోసిరాట రైసు అమ్మాయి ఇక్కడ హైదరాబాద్లోకి వచ్చినాం మొత్తం అయితే కొంచెం సెంటర్ తొందరగా స్టార్ట్ చేయండి సెంటర్ స్టార్ట్ చేయండి హమాలి రాలే ఇంకా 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 ఓపెనింగ్ కూడా చేయలేరు అట ఊరికే పోస్ట్ పెట్టి రైతులు ఆశాఖరు ఇప్పుడు కాలం పగబట్టినట్టు అయిపోయి కనీసం మనం ప్రభుత్వం అన్న పట్టించుకోవాలి రైతులను ఈ వర్షాకాలంలో ఆయన అయిపోయింది కాలము కాలం కొట్టాల్సిన టైంలోనేమో వర్షం పడలేదు ఈ పంట చేతికొచ్చే కొచ్చే రైతు నోటికాయలు బుక్ చేత కొట్టినట్టు ఇట్లా పడుతున్నప్పుడు కనీసం కోర్చే అన్న పటపట జోక్తే వీళ్ళకు మన కొనుగోళ్ళను తొందర ఇస్తే కొంచెం నష్టం లేకుండా ఉంటుంది కదా మళ్ళీ అక్కడ కొంచెం ఈ ఇనాగ్రేషన్ వాళ్ళతోటి వీళ్ళతోటి రావాలి వాళ్ళు రావాలి కొంచెం పంపియరు కాంట పంపించి స్టార్ట్ చేయమని చెప్పారు ఇట్లా ఎకరాల పొలం అంతా ఒరిగింది వర్షాల వలన ఈ బోనస్ ఇస్తామన్నారు బోనస్ రాలేదు ఈ రైతు బంధు కూడా కరెక్ట్ వేసేది లేదు ఇట్లా ఈ పంట నష్టం కూడా ఇలా మొక్కలు అవి కూడా వర్షాలు మన అందక ఎండిపోయినాయి అవి కూడా రాసుకపోయారు ఇట్లా కూడా డబ్బులు వేస్తామన్నారు రాలేదు ఇప్పుడు కూడా ఇగో ఇంత వడ్లు కోసిన వడ్లు నానిపోతున్నాయి ఇక ఇవి అన్నీ పడ్డాయి మరి వీటిలా కన్నా కలిసి ఇట్లా పంట నష్టం ఇవ్వగలరు ఈ ప్రభుత్వం ఇట్లా నిర్లక్ష్యం చేస్తారు బాగా ఏదైనా కానీ కొంచెం మంచిగా చేయాలి రైతులను ఆదుకోవాలి జైత్యాల్ నియోజకవర్గంలో ఈ అకాల వర్షాల కారణంగా పంట నీలకొ నీలకొరిగింది ఇవాళ మా జైత్యాల్ మండల్ హైదరాపల్లె గ్రామంలో చూస్తే రైతులు రైతుల కళ్ళల్లో ఇలా నీళ్లు పెట్టుకునే పరిస్థితి ఏర్పడింది కాలం కూడా పగబట్టింది ఇలా ప్రభుత్వం కూడా రైతుల పైన పగబట్టద్దని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం ఇలా కాలం వర్ష వర్షాలు కావాల్సిన టైంలో ఏమో వర్షాలు రాలేదు మరి అదేవిధంగా ఇవాళ ఈ ప్రభుత్వం కూడా కొనుగోళ్లను జాప్యం చేస్తూ ఉన్నది ఆ మక్కలు పోసిరు మక్కల బీట్లల్లో కూడా మక్కలు ఇంకా కూడా జోకట్లేదు ఆ మొక్కలు మొక్కుబడిగా కొనుగోలు సెంటర్లు ఓపెన్ చేసిందే తప్ప మొక్కజొన్న కూడా పూర్తి స్థాయిలో మరి కొంటలేరు ఒక ఎకరానికి దాదాపు రైతు ఒక రైతుకు పద్దెనిమిది క్వింటాలు మాత్రమే కొంటా అని చెప్పేసి మొక్కలకు పరిమితి వేసారు ఎక్కడన్నా రైతుకు పరిమితి ఉంటుందా ఇప్పుడు ఎంత పంట పండిపిస్తే అంత కొనాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది ఆనాడు కేసీఆర్ గారు రైతు బాంధవుడై నీళ్లకు గోసబడ్డటువంటి ఈ నేలకు దాహం తీర్చినటువంటి నాయకుడు రైతును రాజు చేసినటువంటి నాయకుడు కేసీఆర్ గారు ఎవరు కూడా అడగలే రైతు బంధు ఇవని ఏ రైతు కూడా మరి అర్జీ పెట్టుకోలేదు కానీ రైతుకు ఎలక్షన్ సన్న చిన్న కారు ఉంటాడు మరి ఏ సౌకర్య దగ్గరికి చేజాపే పరిస్థితి వాళ్ళకు ఉండొద్దని చెప్పేసి రైతు బంధు అని చెప్పేసి గొప్పగా మరి రైతులను ఆదుకున్న నాయకుడు మరి కేసీఆర్ గారు గతంలో నీళ్లకు ఏడిసింది ఇలా జైత్యాల నియోజకవర్గంలో బీర్పూర్ లాంటి ప్రాంతం సారంగపూర్ లాంటి ప్రాంతాలకు పిల్లనియాలంటే భయపడే వాళ్ళు భూమి ఉన్నది కానీ అక్కడ పంటలు వండే పరిస్థితులు లేదు నా బిడ్డని ఇస్తే ఏం చేసుకొని బతుకుతారని చెప్పేసి వెనుక అయ్యే పరిస్థితులలో ఇలా కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తర్వాత ఇవాళ ఏ గుంట కూడా ఏ చిన్న మడి కూడా ఎండిపోకుండా మరి నీళ్లతోటి మరి ఇలా జలకల సంతరించుకుంటే పచ్చని పొలాలు పచ్చని పంటలు వండాలే తెలంగాణలోని కేసీఆర్ గారు ఏదైతే కలలు కన్నారో